ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మి ఆ డివోర్స్ పేపర్లను పెట్టుకుని వాటిల్నే చూసుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. ఆస్తి అత్తయ్య వాళ్ళ చేతికి పోకుండా చేస్తే బుద్ధొస్తుంది అనుకున్నా, కానీ వాళ్ళ ప్రయత్నాల్లో ఏ మార్పు లేదు. ఎలాగైనా అత్తయ్య వాళ్ళ గురించి సీతాగారికి తెలిసేలా చెయ్యాలని అనుకుంటూ ఉంటుంది. రామలక్ష్మి వాళ్ళ నాన్న రామలక్ష్మికి కాఫీ తెచ్చిచ్చి, చాలా మంచి పని చేసావమ్మా, ఆస్తి నీ పేరు మీద రాసుకొని మంచి పని చేశావు. ఇప్పుడు ఆ శ్రీలత వాళ్ళ ముఖం చూడాలని ఉంది నాకు, నాకు చాలా సంతోషంగా ఉందని మాట్లాడుతూ ఉంటాడు. కానీ రామలక్ష్మి మాత్రం ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటే, నేను ఇంత సంతోషంగా మాట్లాడుతూ ఉంటే నువ్వెందుకు అలా ఉన్నావు, ఏం జరిగిందని వాళ్ళ నాన్న గుచ్చి గుచ్చి అడగడంతో ఇక రామలక్ష్మి తన చేతిలో ఉన్న డివోర్స్ పేపర్లని వాళ్ళ నాన్నకు చూపించి జరిగిందంతా చెప్తుంది. నేను ఇప్పుడే వెళ్ళి ఆ శ్రీలత అంతు తేలుస్తాను, నా కూతురు జోలికొస్తే నేను ఒప్పుకోను, ఇప్పుడే వెళ్తానని వెళ్ళబోతూ ఉంటే రామలక్ష్మి ఆపి, ఆగు నాన్న, నువ్వు వెళ్ళి ఎంత చెప్పినా అక్కడ నమ్మే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆయనైతే అసలు నా మాటే నమ్మడం లేదు. కానీ సందీప్ మాత్రం ఎవరి దగ్గర అప్పు చేసినట్లు ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను. అతని గురించి తెలుసుకో, అంతేకాకుండా ఈ డివోర్స్ పేపర్లో లాయర్ ఉన్నాడు కదా, అతని అడ్రస్ కూడా కనుక్కోమని చెప్తుంది. ఇక వాళ్ళ నాన్న అయితే సరేనమ్మా నేను కనుక్కొని చెప్తానని చెప్తాడు. వల్లి శ్రీలతతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మక్కయ్యని మనం ఏం చేయలేము అత్తయ్య, అన్ని ప్లాన్లు వేసి రామలక్ష్మక్కయ్య మీద అనుమానం వచ్చేలా చేసినా కూడా బావగారు పట్టించుకోలేదు. రామలక్ష్మక్కయ్యే విడాకులు అడుగుతున్నట్టుగా మనమే ఆ పత్రాలని బావగారికి పంపించినా కూడా మళ్ళీ వారం రోజులు గడువు అడగడం ఏంటి అత్తయ్య గారు? మనం వాళ్ళిద్దరిని విడగొట్టాలని చూస్తుంటే బావగారికి ఇంకా ఇంకా రామలక్ష్మక్కయ్య మీద ప్రేమ పెరుగుతుందే కానీ తగ్గడం లేదు అత్తయ్య గారు, ఇక మనం ఏమి చేయలేమా అని అడుగుతుంది. రామలక్ష్మికి వారం రోజులు గడువిచ్చి సీత మంచి పని చేశాడు. ఆ 7 రోజులు మనం ఉపయోగించుకుని వాళ్ళిద్దరినీ విడగొట్టే మంచి ప్లాన్ ఆలోచిస్తానని శ్రీలత చెప్తుంది. వాళ్ళిద్దరినీ విడగొడతారు సరే, మరి ఆస్తి సంగతి ఏంటి అత్తయ్య గారు అని వల్లి అడగడంతో, నువ్వు దాని గురించి ఏం దిగులు పడద్దు, ఒక్క రూపాయి కూడా రామలక్ష్మికి పోనివ్వను, ఆస్తి మొత్తం నీ చేతిలో పెడతానని హామీ ఇస్తుంది. సిరి వాళ్ళ తాతయ్య కూర్చొని రామలక్ష్మి గురించి సీత గురించి మాట్లాడుకుని బాధపడుతూ ఉంటారు. మనం ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగేలా ఉంది తాతయ్య అని సిరి అయితే బాధపడుతూ ఉంటుంది. అంతలో సీతాకాంత్ ఇంటికి రావడంతో ఇక సిరి వాళ్ళ తాతయ్య ఇద్దరు ఏమ జరిగిందిరా అని సీతను అడగడంతో సీత అయితే, రామలక్ష్మికి నేను వారం రోజులు గడువిచ్చాను, ఆ వారం రోజుల తర్వాత కూడా తను నన్ను అర్థం చేసుకోలేకపోతే ఏం చెయ్యాలో తర్వాత ఆలోచిస్తాను తాతయ్య అని చెప్తాడు. అదేంటి సీత అలా మాట్లాడుతున్నావు అని వాళ్ళ తాతయ్య అడగడంతో, ఈ వారం రోజుల్లో అమ్మ సవతి తల్లి కాకుండా నన్ను కన్న తల్లిలా చూసిందని రామలక్ష్మికి అర్థమయ్యేలా చేస్తాను, నేను రామలక్ష్మిని ఎంతగా ప్రేమిస్తున్నానో తెలిసేలా చేస్తాను తాతయ్య అని సీత చెప్తాడు. రామలక్ష్మి ఒక పక్క, సీతాకాంత్ ఒక పక్క వాళ్ళ వాళ్ళ జ్ఞాపకాలను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటారు. సీతాకాంత్ అయితే రామలక్ష్మి గురించే తలుచుకుంటూ, ఎందుకు తను ఇలా చేస్తుంది, నేను ఎంతగా ప్రేమించాను, నా ప్రేమని అర్థం చేసుకోలేకపోతుందా, వారం రోజుల తర్వాత రామలక్ష్మి నన్ను అర్థం చేసుకోలేక నన్ను వదిలి వెళ్ళిపోతే నేను ఎలా బ్రతకాలి, రామలక్ష్మి లేకుండా నేను ఎలా జీవించగలను అని తను బాధపడుతూ ఉంటే, రామలక్ష్మి ఏమో నేను మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళనండి, మీరు లేకుండా నేను ఒక క్షణం కూడా బ్రతకలేనండి, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు, ఎవరు ఎలాంటి వారో తెలుసుకోలేకపోతున్నారు, కానీ నేను చెప్పేవన్నీ నిజాలని ఎప్పటికైనా మీరు గ్రహిస్తారు, అలా తెలిసేలా నేనే చేస్తానని అలా ఆలోచిస్తూ అలాగే కింద కూర్చొని నిద్రపోతుంది. తెల్లవారిపోతుంది కానీ రామలక్ష్మి మాత్రం అలాగే కూర్చొని నిద్రపోతూ ఉంటుంది. ఇక సీత లోపలికొచ్చి తనని లేపబోతాడు. కానీ తనని ఎందుకు డిస్టర్బ్ చేయడం అనేసి ఆఫీస్కి వెళ్ళడానికి బీరువాలో బట్టలు తీసుకుంటూ ఉంటే ఒక బాక్స్ కింద పడుతుంది. ఆ శబ్దానికి రామలక్ష్మి మేల్కొని పైకి లేచి చూస్తుంది. ఇక సీతాకాంత్ అయితే, సారీ రామలక్ష్మి, నిన్ను లేపాలని నేను శబ్దం చేయలేదు, అనుకోకుండా బాక్స్ కింద పడిందని చెప్పడంతో ఇక రామలక్ష్మి ఏంటండి ఆ బాక్స్ అని అడుగుతుంది. 2 రోజుల్లో నీ బర్త్డే ఉంది కదా, నిన్ను సర్ప్రైజ్ చేద్దామని తీసుకొచ్చి పెట్టాను, కానీ ఆ అవకాశం నాకు రాకపోవచ్చేమో అని బాధపడుతూ ఉంటే ఇటు ఇవ్వండి అని బాక్స్ తీసుకొని చూస్తుంది. బాక్స్ ఓపెన్ చేసి చూసేటప్పటికి అందులో గాజులు, పట్టీలు, నెక్లెస్ ఉంటాయి. అవి వేసుకుని నువ్వు ఇంట్లో తిరుగుతూ ఉంటే మహాలక్ష్మిలాగా ఉంటావు రామలక్ష్మి, అందుకే ప్రేమతో నీ కోసం తిరిగి తిరిగి మరీ తెచ్చానని సీత చెప్తూ ఉంటే ఇక రామలక్ష్మి కళ్ళల్లో ఆనంద బాష్పాలతో ఆ బాక్సులోని వాటిల్ని చూస్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ ఆ రూమ్ లో నుంచి బయటికి వెళ్ళబోతూ ఉంటే రామలక్ష్మి చేయి పట్టుకుని ఆపుతుంది.